లోన్ వస్తుందా?
వస్తుంది.
పిల్లర్స్ అయితే కావు.
పిల్లర్స్ అయితే కావు.
తీసుకోవచ్చు అంటారు ఇల్లు?
తీసుకోవచ్చు నచ్చితే, ఏముంది.
తీ.
కనెక్షన్ పెట్టింది. వైర్ ఉందే ఉంది కానీ లైట్ పెట్టుకోవాలి.
వర్షం వచ్చేలా ఉంది, మబ్బు పట్టింది. బాత్రూమ్స్. ఎన్ని గజాలు ఇల్లు?
డెబ్బై
డెబ్బై గజాలు. ఎంత చెప్తుర్రు రేట్? ఎంత చెప్తుర్రు అండి?
ఇరవై
ఎంత చెప్తుర్రు?
ఇరవై ఇరవై
ఇరవై లక్షలు స్లాబ్. ఫైనల్ రేట్ ఎంత వస్తుంది?
అది ఫైనల్ రేటా పదిహేను లక్షలు వస్తుంది.
పదిహేను లక్షలు ఫైనల్గా. పిల్లర్స్ అయితే కావు.
పిల్లర్స్ లాపే కానీ పిల్లర్స్ కావు.
ఫ్రెండ్స్, డెబ్బై గజాల ఇల్లు పదిహేను లక్షల వరకు ఫైనల్గా వస్తుందని చెప్తుండు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇల్లు ఇంకా మనకు ఇంకో టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. నగరికల్లో ఇది తిప్పర్తి రోడ్లో ఉంది ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్. లోన్ వస్తుందా?
ఏం వస్తుంది.
లోన్ వస్తుందా? పిల్లర్స్ అయితే కావు.
పిల్లర్స్ అయితే కావు.
తీసుకోవచ్చు అంటారు ఇల్లు?
తీసుకోవచ్చు నచ్చితే, ఏముంది.
ఫ్రెండ్స్, ఈ ఇల్లు అయితే తూర్పు ఫేస్లో తిప్పర్తి రోడ్డుకు అతి సమీపంలో ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే మీరు కామెంట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇల్లు ధర చెప్పడం అయితే ఇరవై లక్షలు చెప్తున్నారు, కానీ మనకు కూర్చొని మాట్లాడితే రూపాయి అటు ఇటు మాట్లాడచ్చు. మనకు పదకొండు లక్షల వరకు ఫైనల్గా రావచ్చు. పదిహేను లక్షలు ఫైనల్గా, డెబ్బై గజాలు, తూర్పు ఫేస్.
ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరికైనా ఇల్లు కావాల్సి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇల్లు ఫుల్ అడ్రస్ చెప్తా, దీని డీటెయిల్స్ కూడా మీకు మొత్తం చెప్పడం జరుగుతుంది.